వందేమాతర గేయం 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. నవంబర్ 7న ఉదయం 10 గంటలకు దేశవ్యాప్తంగా అందరూ ఒక నిర్ణీత సమయంలో వందేమాతర గేయం ఆలపించాలని తెలిపింది. వందేమాతర గేయానికి ఉన్న ప్రత్యేకతలు ఇప్పుడు తెలుసుకుందాం. బంకిం చంద్ర చటర్జీ 1875 నవంబర్ 7న వందేమాతర గేయాన్ని రాశారు. ఇది ఆయన రాసినటువంటి ఆనందమఠ నవలలోనిది. 1947 ఆగస్టు 15న మనకి స్వాతంత్రం సిద్ధించిన రోజున ప్రఖ్యాత సంగీతకారుడు ఓం ప్రకాష్ వందేమాతర గేయాన్ని పార్లమెంటులో ఆలపించారు. అలాగే 1906లో పోతే ఫోన్స్ కంపెనీ వందేమాతర గేయాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గళంతో గ్రామ్ఫోన్ రికార్డుగా తెచ్చింది. ఆ తర్వాత సంవత్సరమే ఆ కాపీలన్నిటినీ బ్రిటిష్ పోలీసులు ధ్వంసం చేశారు. దానికి సంబంధించిన ఒరిజినల్ ప్రతి చాలా రోజుల పాటు ప్యారిస్లోనే ఉండిపోయింది. 1966లో నాటి ప్రధాని ఇందిరాగాంధీ దాన్ని మళ్ళీ కాపీ చేయించి మన దేశానికి తెప్పించారు. స్వాతంత్రోద్యమ పోరాటంలో వందేమాతర గీతం ఉద్యమకారులకు మనోబలాన్ని ఇచ్చింది. సామాన్యులను సమరయోధులుగా మార్చింది. 1905 అక్టోబర్ 16న బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా మొదలుపెట్టినటువంటి స్వదేశీ ఉద్యమంలో వందేమాతర గేయం ప్రధాన భూమిక పోషించింది. ఆ ఉద్యమంలో వీధి వీధిన వందేమాతరం అంటూ నినాదాలు చేశారు. వందేమాతరం అంటూ ఉరికొయ్యకు ఎదురెళ్లారు. ఎందరో ప్రాణాలు విడిచారు. భారతీయుల్లో అంతటి స్ఫూర్తి నింపి బ్రిటిష్ వారి నుండి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు సంపాదించడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మన వందేమాతర గేయాన్ని నవంబర్ 7న అందరం ఆలపిద్దాం.